ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాక్యము, అతని పేరు నిత్యము నిలుచును. డెబ్బై రెండవ కీర్తన పదిహేడవ చరణము. ఈ ఈ యొక్క వాక్య భాగము సొలొమోను గురించినటువంటి చెప్తున్నటువంటి మాట. సొలొమోను యొక్క పేరు నిత్యము ఆయన జీవించి ఉన్నంత కాలము సొలొమోను పేరు ఎంతగానో మోగింది. పేరు అంచెలంచెలకి ఎదుగుతూ సొలొమోను జ్ఞాని, అతడు జ్ఞానవంతుడు అని ఎంతగానో పేరు ప్రఖ్యాతలు పొందుకున్నాడు. అంతటి సొలొమోను వల్లే ఈ దినమున అతన్ని బట్టి తన పట్టణము, తన కుటుంబము, తన తన చుట్టుపక్కల ఉన్నవారు ప్రతి ఒక్కరు దీవించబడుతూనే ఉన్నారు. మరి నిన్ను బట్టి, నీ జ్ఞానాన్ని బట్టి, నీకున్నటువంటి ఆలోచన బట్టి నీ కనీసం నీ చుట్టుపక్కల ఉన్నవారు లేదా నీకు సంబంధించిన వారు ఎవరైనా ఆశీర్వదించబడుతున్నారా? ముందు నీవు ఆశీర్వదించబడుతున్నావా? నీవు ఆశీర్వదించబడితే నిన్ను బట్టి నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది, నిన్ను బట్టి నీ యొక్క చుట్టుపక్కల వారు ఆశీర్వదించబడతారు, నిన్ను బట్టి నీ ఆ ప్రప ఆ ప్రాంతమంతా కూడాను ఆశీర్వదించబడుతుంది. మరి సొలొమోను ఎంతగా తన తండ్రికి విధేయుడై జీవించాడంటే అటు దేవునికి, ఈ లోకంలో వారి తండ్రికి ఎంతగానో వినయ విధేయతలు కలిగి జీవించాడు, తగ్గింపు స్వభావం కలిగి ఉన్నాడు, ఎంతగానో దీవెన పొందుకున్నాడు. మరి అదే విధముగా ఈ రోజున సొలొమోను వలె నీవు నేను మనము కూడా మనల్ని బట్టి ఎంతమంది దీవించబడుతున్నారు, నిన్ను బట్టి ఎంతమంది ఆశీర్వదించబడుతున్నారు? ముందు మనము ఆశీర్వాదం పొందుకోగలుగుతున్నామా? అలా పొందుకోలేకపోతున్నామంటే మన ప్రవర్తన ఎట్లా ఉంది, మన జ్ఞానం బట్టి మనం ఎలా నడుచుకుంటున్నాము అనేది మనం ఒక్కసారి ఆలోచించినట్లయితే, ఒక్కసారి నీవు ఆగి ఆలోచించి చూడు. నీ హృదయంతోనూ నీ మనసుతోనూ నీవు ఒక్కసారి ఆలోచించినట్లయితే నీవు జ్ఞానం కలుగు జ్ఞానం లేదు అన్న విషయం నీకు తెలుస్తుంది. ఇప్పుడు నువ్వు చేయవలసిన పనల్లా ఏంటో తెలుసా? దేవుని యొద్ద మోకరిల్లి, దేవా నాకు జ్ఞానం లేదు, అందరిలోనూ సమాజంలోనూ సంఘంలోను ఏ విధంగా నేను ఉండాలి, ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా ప్రార్థన చేయాలి, ఎదుటి వారికి ఏ విధంగా సహాయం చేయాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి అన్న జ్ఞానాన్ని నాకు ఇవ్వండి అని ప్రార్థన చేసి అడిగి చూడు. సొలొమోను వలె ఈ దినమున నీ పేరు కూడా నిత్యము నిలుస్తుంది. నువ్వు జీవించి ఉన్నంత కాలము నీ పేరు ప్రఖ్యాతులతో నిలుస్తుంది. సూర్యుడున్నంత కాలము, చంద్రుడున్నంత కాలము, నీ ఉన్నంత కాలము కూడాను నీ పేరు ప్రఖ్యాతులతో నీవు నింపబడి ఆశీర్వదించబడతావు. నీ నీవు ఆశీర్వదించబడమే కాకుండా నిన్ను బట్టి నీ కుటుంబపు వారు, నీ చుట్టుపక్కల వారు, మీ యొక్క ప్రాంతపు వారు ప్రతి ఒక్కరు అనేక మంది నిన్ను బట్టి ఆశీర్వాదకరముగా మారుతారు. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన.
మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు తండ్రి. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న యేసయ్య, మీ బంగారు పాదములకు వెలకట్టలేని వందనములు, స్తుతి స్తుతి స్తోత్రము తండ్రి. నిజమే నాయన, జ్ఞానము కలిగి సంపాదించుకున్నటకు సొలొమోను వలె మేము కూడా మాదిరి కలిగి జీవించలాగున సహాయం చేయండి తండ్రి. నేను మమ్మల్ని బట్టి మేము తండ్రి, మమ్మల్ని బట్టి ఆశీర్ మా చుట్టుపక్కల వారు, బంధుమిత్రులు, స్నేహితులు, కుటుంబపు వారు, మా ప్రాంతపు వారు అందరూ నాయన ఆశీర్వదించబడ్డానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. నాయన ఎంతమంది నాయన ఈ విధంగా ఆ కోరుకుంటున్నారు, మీకు ప్రార్థిస్తూ ఉన్నారు. వారి ప్రార్థన మీరు ఆలకించండి, వారిని దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాం దేవా. ఎంతమంది నాయన ఈ దినమున వేచి చూస్తూ ఉన్నారు, వారి పేరు ప్రఖ్యాతులతోనైనా వర్ధిల్లాగున సహాయం చేయండి తండ్రి. మంచి ఐశ్వర్యమును, మంచి ఆరోగ్యమును తండ్రి, దేహమునకు సత్తువను, ఎముకలకు ఆరోగ్యమును దయచేయమని వేడుకుంటున్నాం దేవా. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి. రోగులు మీరు ముట్టండి, స్వస్థపరచండి. బలం లేని వారికి బలం చేకూర్చండి. మరణ పడకలో ఉన్న వారిని లేవనెత్తమని వేడుకుంటున్నాం దేవా. ఎంతమంది ప్రయాణిస్తూ ఉన్నారో వారి చుట్టూ, వారి యొక్క వాహనాల చుట్టూ మీ దూతలను కావలించి మరలా క్షేమముగా వారి కుటుంబాలను చేరుకునేలాగున సహాయం చేయండి తండ్రి. వివాహాలు కాకుండా ఉండిపోయిన వారిని జ్ఞాపకం చేసుకోనండి. తగినటువంటి భాగస్వామితో మీరు వారిని ఐక్యపరచండి దేవా, జతపరచమని వేడుకుంటున్నాం తండ్రి. ఎంతమంది నాయన మరి బిడ్డలు లేకుండా బాధపడుతూ ఉంటున్నారు, వారి గర్భాలను తెరవండి యేసు నామములో, సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవా. మీరు మాత్రమే అద్భుత కార్యాలు చేయగలరు తండ్రి, అద్భుత మహాకార్యాలు చేయగల గొప్ప దేవుడు నాయన. ఒక్కసారి కుటుంబాల వైపు నాయన, కన్నీళ్లు విడుస్తున్న వారి వైపు, అవమానాలు ఎదుర్కొంటున్న వారి వైపు నాయన మీరు ఒక్కసారి మీ కనుదృష్టిని చూపి నాయన అవమానాలకు నిందలకు ప్రతిగా రెట్టింపు ఘనతను దయచేయండి దేవా. ఎదురు చూస్తున్న వారి కార్యములు జరిగించడానికి సహాయం చేయమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారు, అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసముంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.